ఫ్రెష్ అయ్యి వచ్చేసాను, దీపం పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఇల్లు సదరాలి, కానీ దానికంటే ముందు ఆకలి అవుతుంది కాబట్టి వంట వండుకోవాలి. యా, ఇప్పుడు వండుకొని తినేసి చూద్దాం. వండే ముందు ఇప్పుడు గ్యాస్ స్టవ్ పరిస్థితి ఎలా ఉందో చూస్తాను, చూపిస్తాను. నిన్న పాలు పొంగించాను కదా,
చిన్నం అయిపోయింది. ఇప్పుడు ఇల్లంతా మొత్తం సదిరేసి మళ్ళీ కలుస్తాను. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఎక్కువ ఎక్కువ సామాన్లు ఎలా సదురుతారో కానీ తక్కువ సామాన్లకే నేను ఇంత హడావిడి అయిపోతున్నాను. యా, స్టార్ట్ కనిపిస్తుంది కనిపించట్లేదు నాకైతే తెలియదు, బట్ నేనైతే స్టార్ట్ చేస్తాను.
ఇంటికి వచ్చాక ఇది first day అనమాట. నేను లేచి ఆల్మోస్ట్ వన్ అవర్ అవుతుంది. మా హస్బెండ్ ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను మాత్రం వండుకోవడానికి బద్ధకం అవుతుందంటే ఆయన ఈరోజు బయట తినేస్తా అన్నారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్తారు. ఈ రోజు అయితే వెళ్ళారు. అంటే వీక్లీ టూ టైమ్స్ పోతే ఆయన ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోతారు అనమాట. ఈరోజు వెళ్ళిపోయారు. సో టిఫిన్ ఏం చేయలేదు, నేను ఇంకేం తినలేదు. ఇప్పుడు వండుకుంటాను. టిఫిన్ చేసే అంత లేదు, ఇంట్లో కూడా ఏ సామాన్లు లేవు కాబట్టి ప్రజెంట్ అన్నం తినేస్తాను వండుకొని. దానికన్నా ముందు ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వాలి. అండ్ ఈ రూమ్ మాత్రం, ఇల్లు మాత్రం ఎలా ఉందంటే అన్ని సర్దాలి కూడా ఈరోజు చూపిస్తాను మీకు. ఎక్కడ సామాన్లు అక్కడే పడేస్తున్నాయి. నిన్న జస్ట్ ఈ కిచెన్ వరకు మాత్రమే సద సదరడం అయ్యింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ అయితే కిచెన్ సదరాలి, ఎందుకంటే అక్కడ తింటాం కాబట్టి. ఇది అండ్ ఇది బెడ్ తీయాలి. బెడ్ అసలు యాక్చువల్గా త్రీ are four డేస్లో బెడ్ వచ్చేస్తుంది. కొత్త కాపురం కాబట్టి అన్నీ కొత్త కొత్తగా ఉంటుంది. నా స్పెచ్చడ పడేసాను. అండ్ ఇంకొక రూము. అంతకుముందు ఇక్కడ నిన్న దేవుడి సామాన్లు పెట్టేసాం కదా, అది ఇక్కడి నుంచి మేము ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నాము, అక్కడ ఉండకూడదు అన్నారని. అండ్ ఇది ఇక్కడ ఒకటి లగేజ్ బ్యాగ్ ఉండిపోయింది. అండ్ ఈ రూమ్లో బుక్స్ ఇక్కడ ఉండిపోయాయి. ఇవన్నీ తీసి ఇక్కడ అక్కడ సదరాలి. And this is my duty today. నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోతాను. స్లాష్ బ్రష్ కూడా చేసుకున్నాను, బట్ స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకున్నాక వంట వండేసి మళ్ళీ కలుస్తా. వన్ ట్వంటీ డేస్ కాదు, స్నానం చేసుకొని మళ్ళీ కలుస్తా. బాయ్. ఎంత బాగున్నాను నేను. నేను పాలు పొంగించాను కదా, మొత్తం ఎలా ఉంది. నేను కింద ఇవి ఏవి పడితే అవన్నీ అలాగనే ఉన్నాయి అన్నీ. ఇప్పుడు ఇది చదివేసరికి నా తలతో నా తల ప్రాణం తోక వస్తుంది అనుకుంటా. ఎందుకంటే ఫస్ట్ అన్నం వండుకోవాలి.
అన్నం వండుకొని కర్రీ చిక్కుడుకాయ మా అత్తయ్య పంపించేసింది ఇంటికాడ నుంచి అన్నీ. సో అవన్నీ ఇప్పుడు వండేసుకొని మళ్ళీ కలుద్దాం, లేదా వండుతున్నప్పుడు మళ్ళీ కలుద్దాం. బాయ్. అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి అక్కడి నుంచి తీసుకురావాలి. నేను అటు నుంచి అన్నీ ఇక్కడ తీసుకురావాలి, తాలింపులు ఉప్పులు కారాలు అంటే నా ఇక్కడ వంట మాడిపోతుంది. మాడిపోతుంది. అండ్ ఈరోజు నేను ఏం వండుతున్నానని చెప్పలేదు కదా, పేరు గుర్తొస్తలేదు నాకు. చిక్కుడుకాయలు సన్నగా పొడుగ్గా ఉంటాయి చూడండి, ఆ చిక్కుడుకాయలు. నేనైతే రైస్ వండుతున్నాను. ఇలాగ ఇది ఎలాగ వస్తుందో అనేది నాకు ఐడియా అయితే లేదు. అంటే ఆ రైస్ ఎలా వస్తుందో ఐడియా లేదు అంటే ఇన్ the sense తపేలా కొత్తవి, ఇవన్నీ కొత్త తపేలాలు. అండ్ ఇందులో కర్రీ ఎందుకు వండుతున్నానంటే కళాయి కానీ ఇంకేం కొనలేదు, ఎందుకంటే కొత్త కాపురం కాబట్టి అవన్నీ కొని మంచి రావాలి అంటే టైం పడుతుంది. అప్పుడు దాకా ఉన్న సామాన్లతో అడ్జస్ట్ అయిపోయి ఉన్న సామాన్లతో చేసుకోవాలన్నమాట. Etcetera etcetera etcetera. Wait, ఇవి నేను అక్కడ పెట్టేసి వస్తా. ఇవన్నీ మా మమ్మీ కొనింది, కొన్ని కొన్ని ఏమో మ్యాక్స్ అవే. కానీ పసుపు మాత్రం పసుపు కుంకుమ ఇంటికాడ నుంచి రావాలి, మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ నుంచి రావాలి. బట్ మా అత్తయ్య వాళ్ళు వద్దన్నారు. దేనికంటే మా ఇంటి దేవుడు వేరు ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇంటి మా మమ్మీ వాళ్ళ ఇంటి దేవుడు వేరు, మా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దేవుడు వేరంట. దానికోసం అటు నుంచి పసుపు కుంకుమ రాకూడదు అని చెప్పేసి మా ఇంటికాడ నుంచి పసుపు మా మమ్మీ పంపించలేదు. మిగతావన్నీ కొంచెం కొన్ని బియ్యం అని మా అత్తయ్య వాళ్ళు వేసారనమాట, ఎందుకంటే వాళ్ళు ఫార్మర్స్ కాబట్టి.
పప్పీల కంటే రైస్ ఎక్కువే ఇక్కడ, మా ఇద్దరికి ఎక్కువ ఇస్తాను అట్లా. అండ్ ఇంకొకటి, నేను ఈ రోజు నుంచి వ్లాగ్స్ కంటిన్యూస్గా చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఈ రూమ్కి మేము షిఫ్ట్ అయ్యాం. అండ్ రీజన్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అవ్వడం, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడికి ఇక్కడికి ఒక దగ్గర దగ్గర ఒక one and half hour journey దూరమే ఉంటుంది. షిఫ్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే నాకు తెలియదు. మామూలుగా అంటే నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను కదా, కొంచెం సిటీస్లో అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం. మరి ఈవినింగ్ మళ్ళీ మేము అత్త మా అత్త ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నైట్కి ఇక్కడికి రీచ్ అయిపోతాం. అండ్ ఇక్కడ నుంచి నేను వ్లాగ్స్ కంటిన్యూస్గా చేస్తానన్నా ఏమో, ఇవి ఈరోజు దగ్గరలో ఎక్కడుందో గుడి నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇక్కడ నేను కొత్తగా వచ్చాను కాబట్టి. శ్రీకాకుళానికి కొత్త అంటే ఈ ఏరియాకి ఇంకా కొత్త కాబట్టి ఏవి ఎక్కడున్నాయో విషయం కూడా నాకు తెలీదు. హైదరాబాద్లో మాత్రం ఇష్టానుసారంగా నేను తిరిగేస్తాను. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా రావాలి. అందుకే నేను ఈరోజు మైక్ పెట్టుకొని ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చింది. ఇటు రైస్ చూసుకుంటూ ఇట్లా ఇది చూసుకుంటున్నాను. I like రెండు ఇవి కొత్త బియ్యం, ఇవి ఎప్పుడు మెత్తగా అవుతాయో తెలియదు, ఎప్పుడు దించాలో నాకు అర్థం కాదు. చక్కగా రైస్ కుక్కర్లో పెట్టుకోవచ్చు కదా నేను, కాదు షోకి నేను ఇక్కడ పెట్టుకున్నాను. కొన్ని కొన్ని దగ్గర ఉడికినాయి, కొన్ని కొన్ని ఉడకలేదు. అబ్బా ఉడికినాయి ఉడికినాయి. నేను దీన్ని గెంజి పంపేసి వస్తా. దీనికి ఎలా నేను వచ్చానని తెలిసి తెలిసిపోయింది. రైస్ అయిపోయింది. ఈరోజు కొన్ని కొనుక్కోవాలి అనుకుంటున్నాను, ఈరోజు అవుతే అవుతుంది, లేదంటే లేదు. సో రేపన్నా కొనుక్కుంటాము, కానీ లాస్ట్కి మాత్రం ఏదో ఒకటితో కొనుక్కుంటాము. చిక్కుడుకాయలు వండాలి తినాలి అని అంటే ఖచ్చితంగా నాకు ఒక గంట గంట అలా పడుతుంది. బట్ I హ్యా నేను చీట్ చేశాను. ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్ ఆల్రెడీ తినేసేసాను, నాకు ఆకలికి ఉండలేను. రైస్ అయిపోయింది, కూర ఒకటి ఉంది. ఇదంతా అయిపోయినాక తినేసి తిన్నది అరిగినంత వరకు నేను ఇల్లు అంతా సదరాలి.
రేపు సండే బయటికి వెళ్తామా లేకపోతే రేపు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ రిటర్న్ అయిపోతామా నిజంగా. సో నేను ఇంత కష్ట కలిపికొని నేను మీతో మాట్లాడే కంటే నేను మొత్తం అయిపోయాక మళ్ళీ కలుస్తాను. ఇదిగో ఇది నా లంచ్ ప్లేట్ రైస్. ఇది ఇది వచ్చేసి చెప్పాను కదా సన్నగా చిక్కుడుకాయలు అని చెప్పేసి. ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉందో తెలియదు, ఎందుకంటే నేను టేస్ట్ చేయలేదు. ఉప్పు కారం సరిపోవట్లేదు, నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నేను బిస్కెట్ తినేసాను కాబట్టి. చూద్దాం, తినేసాక తెలుస్తుంది మనకి అది ఎలా ఉందనేది. తినేసాక కలుస్తా. ఇదే నా బ్రేక్ఫాస్ట్, ఇదే నా లంచ్ కాబట్టి నేను లంచ్కి మళ్ళీ ఏం చేస్తాను అనేది మళ్ళీ నేను చూపించను. తినేసాక చకచకానే తినింది అరిగినంత వరకు మొత్తం ఇల్లంతా సదిరేస్తాను. సదిరినాక నీట్గా ఉంటుందని అనుకుంటాను. మళ్ళీ సదరడం మొత్తం చదువుతానా లేకపోతే కొంచెమే చదువుతానా అనే విషయం నాకు తెలియదు. సారీ, మొత్తం చదువుతున్నా సగం చదువుతున్న విషయం నాకు ఇంకా తెలియదు, ఎందుకంటే చదివినంత వరకు నాకు తెలియదు. ఉన్నదే కొంచెం చిన్న ఇల్లు, చిన్న ఇల్లు కాదు పెద్ద ఇల్లే, సామాన్లు తక్కువే ఉన్నాయి. బట్ నాకు చదవడానికి చాలా దూరం వస్తుంది. సరే అవన్నీ ఎందుకు కానీ ఫస్ట్ తినేద్దాం. బట్టలు ఇందాకనేమో తక్కువ అనిపించినాయి, ఇప్పుడు కుప్ప అయితే నాకు కుప్ప కుప్ప ఉంది. ఇవన్నీ మడత పెట్టి ఇప్పుడు సెల్ఫ్ చదువుతాను. Half of the half of the పని అయిపోయింది. అయితే జస్ట్ బట్టల దగ్గర ఇందాక నుంచి కూర్చున్నాను. ఇందాక నైన్ థర్టీకా నైన్ థర్టీ కల్లా స్టార్ట్ చేశాను అనుకుంటా. మెల్లగా కూర్చొని కూర్చొని ఇప్పుడు టైం ఎంత అవుతుంది? వెయిట్, టైం ఎక్కడి నుంచి సెర్చ్ టెన్ టెన్ ఫార్టీ అవుతుంది. ఇంకా మెల్లగా చేస్తున్నాను. మెల్లగా ఎందుకు చేస్తున్నా అంటే అంతకుముందు మా చెల్లి కాల్ చేసింది అండ్ మా మదర్ కూడా కాల్ చేశారు. ఇద్దరితో మాట్లాడుకొని కూర్చున్నాను కాబట్టి చాలా లేట్ అవుతున్నాయి థింగ్స్ అన్నీ. లేట్గా అవన్నీ ఫాస్ట్గా అవుతుంది, నాకు ఇంకేం పని లేదు. ఇది నెక్స్ట్ కిచెన్లో కొంచెం ఉంది. జస్ట్ ఈ రూమ్లోనే ఎక్కువ పని ఉంటుంది నాకు, ఎందుకంటే క్లోత్సే కదా ఫోల్డ్ చేయాలి, మడతపెట్టాలి. మిగతా వాటి తక్కువ, ఒక జస్ట్ ఒక క్లోత్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి. తర్వాత ఇంకొకటి, హైదరాబాద్ అయితే చాలా కూల్గా ఉంటుంది, కోస్టల్ ఏరియా కాబట్టి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కదా వాటర్లో. దానివల్ల మనకి ఏమంటే స్వెట్ మాత్రం చాలా బాగా వస్తుంది. చూడండి ఇంతసేపు ఫ్యాన్ ఉంది, టూ అందులో సమ్మర్ కాబట్టి ఇంకెక్కువ హ్యూమిడిటీ క్యారీ చేస్తుంది కదా వాటర్. సారీ, ఇది ఎయిర్ ఎయిర్ హ్యూమిడిటీని క్యారీ చేస్తుంది కాబట్టి మనకి స్వెట్ ఎక్కువ వస్తుంది.
అసలు ఏ బట్టలు ఎక్కడున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలా కూర్చొని మడత పెట్టాను కదా, సో ఇలా కూర్చొని మడత పెడితే ఏమవుతుందంటే నాకు చాలా లేట్గా అవుతుందని ఒకటి అబ్జర్వ్ చేశాను కాబట్టి నేను నించొని ఫటాఫటా చేసేస్తాను. ఇంటికాడ ఉంటే నేను ఏం చేసేదాన్ని అంటే సగం పని నేను చేసేదాన్ని, సగంలో వదిలేసేదాన్ని. మా చెల్లి వాళ్ళు చేసుకున్నారు. ఇక్కడ సచ్చినట్టు అన్నీ నేనే చేసుకున్నాను. మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ పట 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 మాట్లాడకుండా చేసిస్తాను కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను ఈరోజు వీడియో. నాకు ఎక్కువ వెళ్తుంది ఈరోజు. ఇంకొకటి ఇక్కడ నాకు ఫైవ్ జీ నెట్ వస్తుంది. ఫైవ్ జీ నెట్ వస్తే నేను ఎక్కువసేపు ఆ వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఎక్కువ లెంత్ నేను వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. So so good, so so యాక్చువల్గా క్లిక్ అవ్వాలి ఫొటోస్ అనేది. మా హస్బెండ్ కంటే నావే ఎక్కువ సెల్ఫ్స్లో బట్టలు ఉంటాయి అనుకుంటాను నేను, కానీ రియాలిటీలో ఏంటంటే మా ఆయనకే ఎక్కువ బట్టలు ఉన్నాయి నాకు. అని మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి. ఆయన వచ్చాక ఇటువైపు సెల్ఫ్స్లో సరిపోవు, అటువైపు సెల్ఫ్స్లో పెట్టేస్తాను. ఈ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను, ఎప్పుడోసారి వేసుకుని మీకు చెప్తాను. అంటే మా హస్బెండ్ ఆర్డర్ చేశారు, అది నాకు తెలియదు, బట్ ఇది నాకు సెట్ అయింది. కానీ ఎన్ని బట్టలు ఉన్నా నాకైతే బట్టలు లేవని చాలా తక్కువ అనిపిస్తుంది. నాకే అనిపిస్తుంది, మీకే అనిపిస్తుంది అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వాయిస్ అసలు వీడియోలో క్లారిటీ వస్తుందో రాదో కూడా నాకు తెలియదు, బట్ వాగుతూనే ఉన్నాను ఇందాక నుంచి.
మళ్ళీ నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతూ ఉన్నాను. ఈ ఫోర్ రూమ్స్లో నేను తిరిగి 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 తగ్గిపోతాను. No need of exercises, no need of dieting, no need of workout. అవన్నీ అవసరం లేకుండానే నేను కరెక్ట్గా ఉన్నాను. ఇది నేను మీషోలో కొనుక్కున్నాను. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ కోట్ నేను కొనుక్కొని, డెనిమ్ జాకెట్. నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని అప్పుడు, IT దాంట్లో ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్పుడు వేసుకున్నాను ఇవన్నీ. నేను రోజు నాకు జాకెట్ ఉండాలి, జాకెట్ లేకపోతే నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు. ఈ వీడియో నేను చేయదనుకొని తీస్తున్నా తెలియదు, బట్ తీస్తూనే ఉన్నాను, వాగుతూనే ఉన్నాను. టైటిల్ అనేది కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు. వీడియో పెట్టినాక తమ్ముడు టైటిల్ ఆలోచించాను. No decide, no decide. కాళ్ళతో తిన్న బాగా ఒక్క దగ్గర లాగుతావా సప్పమని అన్నీ పోతాయి. ఇవి నా కొత్తవి, నేను ఇప్పుడు అప్పుడు ఓపెన్ చేయను. ఇది ఇది ఓపెన్ చేస్తాను, వైట్ ఓపెన్ చేయను. ఆల్మోస్ట్ వైట్ నా దగ్గర త్రీ ఫోర్ ఉన్నాయి, మా మదర్ కొన్నాను కాబట్టి యూస్ చేద్దాం మెల్లగా. ఇప్పుడు ఎప్పుడు ఎలాగ ఉంది చూపిస్తాను. ఎప్పుడు చూపిస్తాను అంటే నావైతే అయిపోతున్నాయి, మా హస్బెండ్ ఉన్నాయి. మా హస్బెండ్ ఎక్కువ లేవు, నావే ఎక్కువ ఉన్నాయి. ఒక శారీ ఇల్లు ఇల్లు అన్నీ సదిరేసాను అనమాట. సదిరేసాను. కిచెన్ కూడా ఈ వైపు ఉంది చూడండి సెల్ఫ్, ఇందులో సామాన్లు కొన్ని ఉన్నాయి, వీటి కోసం కొన్ని బాక్సెస్ కావాలి. అది వీలైతే ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ తీసుకొని వస్తాను. అండ్ ఇటు సైడ్ ఆల్రెడీ చూసేసి ఉంటారు కిచెన్ సైడ్, అవన్నీ నేను సదరలేదు ఎందుకంటే యాజిటీస్ బాగానే ఉన్నాయని చెప్పేసి. స్టవ్ మాత్రం క్లీన్ చేసేసాను. క్లీన్ అంటే జస్ట్ ఒక తడిబట్ట పెట్టి పెట్టేశాను. ఈ రోజుకి పని అయిపోయింది. క్లోత్స్ అనేది రేపు ఉతుకుతాను, ఒక జత ఏం ఉతుకుతాడు అంతే. ఈ రోజుకి వ్లాగ్ ఇంతే అనమాట.
సింగిల్గా ఉన్నాను ఫస్ట్ మ్యారేజ్ అయిపోయినాక. అంటే ఇన్ని రోజులు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. ఈరోజు నా డే ఇలా గడిచిపోతుంది. అండ్ ఈవినింగ్ వ్లాగ్ చేయను, నాకు ఓపిక లేదు, కొద్దిసేపు పడుకుంటాను. పడుకున్నాక మా ఆయన వచ్చినాక తినేసి వీలైతే బయటికి వెళ్తాం, లేదంటే లేదు. వీలైతే నేను వ్లాగ్ చేస్తాను. అది సెకండ్ నెక్స్ట్ డే కానీ అవుతుంది, నెక్స్ట్ డే కానీ వస్తుంది ఇది వచ్చేసాక. సో అప్పటి వరకు చూసి ఎంజాయ్ చేయండి. And don't forget to subscribe.